Hi all, welcome to my channel. ఈరోజు వీడియోలో సమ్మర్లో ఎక్కువగా దొరికే మ్యాంగో జ్యూస్తో బియ్యం పిండి అట్లు కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ముందుగా నేను 4 మామిడి పండ్లను తీసుకున్నాను. దాన్ని ఒక్కొక్కటిగా ఇలా ప్రెస్ చేసి రసాన్ని మొత్తం ఇలా పిండేస్తున్నాను. ఇలా రసాన్ని తీస్తేనే టేస్టీగా ఉంటుంది. దీన్ని ముక్కలుగా చేసి మిక్సీకి కూడా పట్టొచ్చు, కానీ అలా పేస్ట్లా అయిపోతుంది, అంత టేస్టీగా ఉండదు. అందుకనేసి నేను ఇలా రసాన్ని తీస్తున్నాను. ఇలా తీసిన మ్యాంగో జ్యూస్లో చక్కెరని వేసుకోవాలి. చక్కెర మీ ఆప్షనల్, మీ టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. ఈ జ్యూస్ మరీ థిక్గా అనిపిస్తే ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం బియ్యం పిండి అట్లను ఎలా వేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాసు బియ్యం పిండిని వేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యం పిండికి 5 లేదా 6 అట్లు అవుతాయి. ఈ పిండిలో కొద్దిగా ఉప్పు, జీలకర్రని వేసి వాటర్ని కొద్ది కొద్దిగా పోసి ఇలా కలుపుతూ ఉండాలి. చూస్తున్నారు కదా, మరీ తిక్కుగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై అట్ల పెనం పెట్టి అది వేడయ్యాక ఇలా కొద్దిగా ఆయిల్ని పోసి ఆనియన్ని మధ్యలో ఇలా కట్ చేసి పెంచుకు మొత్తం ఇలా రుద్దాలి. ఆనియన్ని ఇలా రుద్దడం వల్ల బియ్యం పిండి అట్లు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని ఇలా కొద్ది కొద్దిగా అట్లుగా వేసుకుందాము. పెనం బాగా వేడిగా ఉన్నప్పుడు అయితేనే అట్లు ఇలా హోల్స్ హోల్స్గా ఉండి చాలా బాగా వస్తాయి తీసేటప్పుడు కూడా. ఇలా వేసుకున్న అట్టుపై అక్కడక్కడ కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత దానిపై మూత పెట్టి 2 మినిట్స్ అలాగే వదిలేయాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. నేను ముందుగా దీనికి ఆనియన్ని రుద్దడం వల్లనే ఇంత బాగా వచ్చాయి. బియ్యం పిండి అట్లు వేసేటప్పుడు చాలామందికి ముందుగా విరిగిపోతాయి. 1-2 విరిగిపోయిన తర్వాత అయితే ఆనియన్ రుద్దితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని మరొక సైడు తిప్పి ఇది కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీగా బియ్యం పిండి అట్లను ఎలా చేసుకోవాలో. ఈ సమ్మర్లో అయితే ఈ మ్యాంగో జ్యూస్తో అట్లు చాలా డిఫరెంట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే please like, share and subscribe.